హాయ్ అండి, నమస్తే. నా పేరు రత్నకుమారి. మా channel name is Ratnakumari Ratna home made pickles, వడియాలు, కారపొళ్ళు అండి. ఈరోజు నేను కొర్ర రవ్వ ఉప్మా చేస్తున్నానండి. ఉల్లిపాయలు, అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ తాలింపు పెట్టుకొని ఇంగువ వేసి, తాలింపులో తాలింపు పోపు దినుసులు వేసి, ఇంగువ వేసి, ఇవన్నీ వేసి, పచ్చిమిర్చి, అల్లము, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి, జీడిపప్పు, వేరుశనగపప్పులు అన్నీ వేసి ఇలాగ వేయించుకోవాలండి. వేయించేసుకొని ఇవి వేగిన తర్వాత నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి. ఈ కప్పు రవ్వకు కూడా 1కి 3 అయితే రవ్వకి సరిపోతాయండి నీళ్ళండి. 1కి 3. అవి వేగినాయండి. ఇట్లాగా ఒక గ్లాస్ మీద ఒక పావు గ్లాసు పోసుకుంటున్నానండి. నేను కొలుచుకొని పెట్టుకున్నాను కొలత, నాకు కరెక్ట్గా సరిపోయిద్ది. 3 గ్లాస్, 1.25 గ్లాస్ నీళ్ళండి. అంటే ఈ కప్పుతోటి 3 కప్పులు నీళ్ళు అనమాట. ఒకటి రవ్వ అయితే 3 నీళ్ళండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసేసానండి. ఇవి మరిగించినాక రవ్వ వేసి తిప్పేసుకోవటమేనండి. ఇవి తెరలేటప్పుడు ఇదిగోండి, ఈ విధంగా తెల్లినాయి కదండి. ఈ తెల్లిన తర్వాత దీంట్లో ఈ రవ్వ పోసేసి ఉడికించుకోవటమేనండి. దగ్గర పండించి దించుకోవాలి. ఇలాగ ఉడికించేసుకోవాలండి రవ్వ పోసేసి. దీంట్లో కొద్దిగా సన్నగా కొత్తిమీర తరుక్కొని వేసుకోవాలండి కొద్దిగా. ఇలా కొత్తిమీర తరుగు వేసేసుకొని దీన్ని ఉడికించుకోవటమేనండి. ఇలాగా ఉడికించుకోవాలండి. ఉడికించేసుకొని దీనిలో ఉడికేటప్పుడు కొంచెం ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. ఈ నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. గిన్నెకి కూడా రవ్వ అంటుకోదండి. ఉప్మా బాగా పొడి పొడిలాడుతా బాగా ఉంటుందండి. దగ్గర పండించి దించుకోవాలండి. ఇట్లాగా నెయ్యి వేసేసి ఉడికించుకుంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిదండి. డాక్టర్ ఖాదర్ వలి గారు చెప్పారండి ఇట్లాగా చేసుకొని తినమని. ఉప్మాలు కానీ, కిచిడీలు కానీ, అన్నీ ఇడ్లీలు కానీ, దోశలు కానీ ఏ అయినా చేసుకోవచ్చు రవ్వలతోటి అని చెప్పారండి. అయితే నేను ఈరోజు ఉప్మా చేస్తున్నానండి, కొర్ర రవ్వ ఉప్మా. దీనిలోకండి ఇది నల్ల కరేపాకు కారం అండి, ఇది పప్పు పొడి, ఇది వచ్చేసి కొబ్బరి కారము, ఇది వచ్చేసి నల్ల కారం అండి, మార్చిన కారం అంటారు, నల్ల కారము. ఇది రైస్లో కానీ, 4 కారపొళ్ళు రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ, దేనిలోకైనా తినచ్చండి. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఈ కరేపాకు కారం కానీ ఇవన్నీ కూడాను. మనం కొబ్బరి చట్నీ అయినా వేసుకొని తినచ్చండి, పెరుగు కూడా వేసుకోవచ్చండి. ఈ ఉప్మాలో పెరుగు అయినా కూడా వేసుకొని తినచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి చూసారా, నేను కొలుచుకొని చెప్పాను కదండి. నేను ఇది రవ్వ ఒక్కటైతే ఆ కప్పు రవ్వకి 3 కప్పులు నీళ్ళు అని చెప్పాను కదండి. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. వాటర్ సరిపోయింది. మనం లూజుగా కావాలన్నా తీసుకోవచ్చండి, లేదు ఇంకొంచెం దగ్గర పడినిచ్చి గట్టి పడిన దాకైనా తీసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇది వచ్చేసి ఆరిపోయినాకైనా గట్టి పడిద్దండి. అందుకని నేను ఈ లూజుతోటి తీస్తున్నాను. మాకు జారుగా ఉంటే చాలా ఇష్టమండి ఈ ఉప్మా రవ్వలు. ఉప్మా జారుగా ఉంటే బాగుంటుంది. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసానండి. దీన్ని ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి.
ఇలాగ సర్వ్ చేసేసుకోవటమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి. ఇలాంటి వీడియోలన్నీ మీకోసం అండి అప్లోడ్ అవుతాయి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వచ్చేస్తాయండి, మీరు చూసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిదండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends, bye.